హాయ్ అండి. ఈరోజైతే మా షాప్కి అయితే వెళ్తున్నాము. మా పొట్టిది ఇక్కడ జడలు వేసుకుంటే అస్సలు వేసుకోవట్లే, మాట విందనమాట. ఎంతసేపు ఆట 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 ఉంటే చాలు, దానికి తిండి అవసరం లేదు, నిద్ర అవసరం లేదు, అంతగా అయితే ఆడుతుంది. నెక్స్ట్ డే హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అనగా ముందు రోజు వెళ్ళానమాట. రోజు ఈవినింగ్ టైం దానికైతే షాప్కి తీసుకెళ్తాను. రోజు అంటే రోజు కాకపోయినా డే బై డే అయినా తీసుకెళ్తాను. ఇన్ని రోజులు కూడా అక్కడే ఉన్నాను కదా, సో వెళ్ళిపోతున్నాను, ఇంకా దూరంగా ఉంటామని చెప్పి మా అమ్మతో కొంచెం బాండింగ్ ఎక్కువ పెరగాలని చెప్పి రోజు తీసుకెళ్ళడం మొదలుపెట్టాను అనమాట. వచ్చే ముందు మా అమ్మ అయితే అక్కడ టీ తాగుతుంది, చేతికి గోరింటాకు పెట్టుకుంది, నేను ఎత్తుకొని పాపనని చెప్తుంది. ఏం కావాలి నీకు అని అడిగితే కాతీ కావాలి అంటుంది. కాతీ అంటే చాక్లెట్ అనమాట. వాళ్ళ అమ్మమ్మ దానికి ఏం కావాలో అవైతే తీసి అయితే ఇక్కడ ఇస్తుంది. మా అంశమ్మ పుట్టినప్పటి నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. మా ఆయన డ్యూటీ పరంగా వేరే ఊర్లో ఉన్నారు కాబట్టి అక్కడే ఉన్నాము. మా అమ్మతో అయితే చాలా బాండింగ్ అయితే ఏర్పడింది తనకి. ఈవెన్ మా అమ్మ దగ్గర నుంచి నా దగ్గరికి కూడా రావడానికి ఇష్టపడదు. ప్రతి ఆడపిల్లకి కన్నవారి ఇంట్లోన ఉండాలని అనిపిస్తుంది, కానీ కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉండవు కదా, భర్త దగ్గరే ఉండాలి పెళ్ళైన తర్వాత. అదే ఆడదానికి అందం అనమాట. ఎలా ఉంటుందా హైదరాబాద్ వెళ్ళాక అని చాలా భయపడుతూ ఉండేదాన్ని. నాకన్నా మా అమ్మతో చాలా బాండింగ్ ఎక్కువ. రాను రాననే ఎప్పుడు గోల.